హలో అండి, welcome to hanvish vlogs. ఈరోజు hanvish వ్లాగ్స్లో మేము దీపావళి పండుగ ఎలా జరుపుకున్నామో చూసేయండి. అంటే కేదారేశ్వర స్వామి పూజ వ్రతం అండి. కేదారేశ్వరుడు అంటేనే శివయ్య, శివయ్య అంటేనే కేదారేశ్వరుడు. ఈ కేదారేశ్వర వ్రతం యొక్క విశిష్టత ఏంటో తెలుసుకుందామండి. ఈ వ్రతంను ఆచరించి ఎవరు ఏ ఫలితము పొందారో కూడా తెలుసుకుందామండి. దానికంటే ముందు ఈ ఛానల్ని మొదటిసారిగా చూసే వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేయండి ప్లీజ్. ఓకే అండి, మనం ఈ స్టోరీలోకి వెళ్ళిపోదాం. అయితే ఈ కేదారేశ్వర వ్రతము సాక్షాత్తు జగన్మాత అయిన పార్వతీదేవి పరమేశ్వరుని దేహంలో సగ భాగం కోసం ఈ వ్రతాన్ని ఆచరించిందటండి. అది ఎందువలన అంటే, ఒకానొక రోజు పార్వతీదేవి శివయ్య కైలాసంలో సభా మధ్యంలో కూర్చున్నారంట. అయితే ఆ సభలో గంధర్వులు, దేవమునులు, గణాలు అందరూ ఉన్నారంట. అట్టి సంతోష సమయంలో శివభక్తుడైన ఒకతను నాట్యం చేసి శివయ్యను మెప్పించాడంట. ఆ భక్తుని నాట్యానికి మెచ్చి శివయ్య అతన్ని అభినందించి ఆశీర్వదించాడంట. మిగిలిన వాళ్ళందరూ కూడా శివయ్యకు నమస్కరించి వెళ్ళిపోయారంట. అది గమనించిన పార్వతీదేవి, స్వామి, నన్ను విడిచి మీ ఒక్కరికే నమస్కరించి వెళ్ళిపోతున్నారు ఏంటి అని అడిగిందంట. దాని పరమార్థము శివయ్య, దేవి, నీ వల్ల ఎలాంటి ప్రయోజనము కలగదని వారు భావించారు కనుక వారు నాకు మాత్రమే నమస్కరించి వెళ్ళిపోయారు అని చెప్పారంట. అది విన్న పార్వతీదేవి, ఏంటి, సాక్షాత్తు పరమేశ్వరుని అర్ధాంగి అయిన నన్ను ఇంత అవమానించారా అని కోపగించుకుందంట. నేను పరమశివుని అంత సమానమైన యోగ్యతను సంపాదించుకొని వస్తాను అని కైలాసము విడిచి సస్యశ్యామలమైన గౌతమ ముని మహర్షి ఆశ్రమం చేరిందంట. అక్కడ మునులందరూ చూసి, తల్లి, నీవు ఎవరు, ఇచ్చటకు ఏ దారిన వచ్చినవు, ఏ ఎందులకు ఈ వచ్చితివి అని అడిగారంట. అప్పుడు పార్వతీదేవి, నేను హిమవంతుని కూతురిని, ప పర సాక్షాత్తు పరమేశ్వరుని అర్ధాంగిని, నా నాదునితో సమానమైన యోగ్యతను సంపాదించాలనే సంకల్పంతో ఇలా వచ్చాను. నా ఈ కోరిక శీఘ్రముగా నెరవేర్చే మార్గమును ఉపదేశించండి మహర్షి అని కోరిందంట. అప్పుడు గౌతమ ముని మహర్షి, తల్లి, శీఘ్రంగా ఫలప్రాప్తి కలిగే వ్రతమును ఒకటి ఆచరించండి. అదే కేదారేశ్వర వ్రతము. అది మీరు నియమ నిష్టలతో ఉపవాసం ఉండి ఈ వ్రతమును ఆచరించండి, శీఘ్రంగా మీరు అనుకున్నది నెరవేరుతుంది అని గో గౌతమ ముని మహర్షి ఉపదేశించాడంట పార్వతీదేవికి. అప్పుడు ఈ వ్రతము ఆచరించే విధానము తెలియజేయండి మహర్షి అని కోరిందంట. గౌతమ ముని మహర్షి ఈ వ్రతము ఆచరించే విధానాన్ని పార్వతీదేవికి ఉపదేశించాడంట.
ఆ పార్వతీదేవి నియమనిష్టలతో, భక్తి శ్రద్ధలతో ఈ వ్రతాన్ని ఆచరించిందంట. పార్వతీదేవి నియమనిష్టలు, శ్రద్ధ భక్తులను చూసిన పరమేశ్వర సాక్షాత్తు పరమేశ్వరుడు ప్రత్యక్షమయ్యి పార్వతీదేవి యొక్క కోరికను నెరవేర్చారంట. తన శరీరంలో అర్ధ భాగాన్ని ఇచ్చాడంట. అలా అర్ధ భాగాన్ని ఇవ్వడం వల్ల అర్ధనారీశ్వరులయ్యారు. పరమేశ్వరుడితో సమానమైన యోగ్యతను సంపాదించుకుంది ఈ కేదారేశ్వర వ్రతం ఆచరించి. పార్వతీదేవి కోరిక నెరవేరిన నెరవేరింది కాబట్టి ఇంకా పరమశివునితో కైలాసం చేరుకుందంట. సాక్షాత్తు జగన్మాత అయిన పార్వతీదేవియే ఈ కేదారేశ్వర వ్రతం నోచుకొని ఆ పరమేశ్వరుని కృపకు పాత్రురాలైంది. అంతటి గొప్ప విశిష్టత ఉంది కేదారేశ్వర వ్రతం. భక్ భక్తి శ్రద్ధలతో ఎవరైతే ఈ వ్రతం ఆచరిస్తారో, ఏ కోరికలైతే వారు కోరుకుంటారో ఆ కోరికలు నెరవేరుతాయనేది ఈ కథ యొక్క వృత్తాంతం. Thank you so much అండి ఈ వీడియో చివరి దాకా చూసినందుకు. సబ్స్క్రైబ్ చేసుకునే వాళ్ళు ఎవరైనా ఉంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you, thank you so much.